Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డు సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను అండి. సో అప్డేట్ అంటే ఏం లేదండి. సో మనం చేసినటువంటి సర్వీసెసే వాళ్ళకి అప్రూవల్ అయ్యా లేదని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో పేర్లు అయితే యాడ్ అవ్వడం జరిగింది, కానీ రేషన్ అయితే రావడం లేదని చెప్పేసి చాలామంది అయితే WhatsApp ద్వారా కానీ అలాగే కామెంట్ల రూపంలో కానీ చాలామంది తెలియజేస్తున్నారండి. సో వారందరి కోసం వీడియో చేద్దామని చెప్పేసి వీడియో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో ముఖ్యంగా ఇప్పుడు రేషన్ కార్డు అనేది మనకి కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, అలాగే స్ప్లిట్టింగ్ చేసుకోవడం కానీ, మెంబర్ని అడిషన్ చేసుకోవడం కానీ, లేదంటే మన యొక్క రేషన్ కార్డు అడ్రస్ చేంజ్ చేసుకోవడం కానీ, ఇలా ప్రాసెస్ అనేది మీకు ఏదైతే కావాలనుకుని మీరు అప్లికేషన్ పెట్టుకుంటారో వాటన్నిటికి సంబంధించి మీరు అప్లై అనేది చేసుకుంటారు కదా. చేసుకున్నప్పుడు మనకి మెంబర్ అడిషన్ సంబంధించి మనకి ఎస్ఎల్ఏ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్ అంటే మనం డిజిటల్ సెంటర్ వరకు లాగిన్లో అప్లై చేసిన తర్వాత సంబంధిత అధికారుల దగ్గరికి అంటే విఆర్ఓ సార్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళి అక్కడ మనకి డిజిటల్ సైన్ అండ్ పెండింగ్ అని చెప్పేసి అప్రూవల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది చాలామందికి. సో అలా వచ్చినా కూడా మాకు కార్డు అనేది రేషన్ తీసుకోవడం లేదు, రేషన్లో పేరు రావడం లేదు, డీలర్ షాప్లో చూపిస్తుంటే అని చెప్పేసి అంటున్నారు. సో అక్కడ మనకి ఇష్యూ కార్డ్ అనేది సమస్య ఉందన్నమాట. ఇష్యూ కార్డు క్లియర్ అయితేనే మీకు రేషన్ కార్డులో పేరు అనేది అంటే ఆన్లైన్లో చెక్ చేస్తే మీకు పేరు అనేది ఎవరినైతే యాడ్ చేసింటారో ఆ పర్సన్ యొక్క పేరు అనేది చూపిస్తుంది. బట్ ఇక్కడ మనకి రేషన్ డీలర్ షాప్ దగ్గరికి వెళ్తే ఈ పాస్ మిషన్లో మీ పేరు అనేది చూపించదు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఇక్కడ ఇంకా ఇష్యూ కార్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. అది చాలా వీడియోస్ చెప్పడం జరిగింది. సో గతంలో వాలంటీర్ ద్వారా ఇష్యూ కార్డ్ అని చేసి ఆ చేస్తేనే మీకు ఆ పర్సన్ అనేది లైవ్ లేక్ రావడం జరుగుతుంది, అంటే ఆ పర్సన్ అనేది యాక్టివ్ అవ్వడం జరుగుతుంది, అప్పుడు వాళ్ళకి రేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకి ఈ ఆప్షన్స్ అనేది వాళ్ళు ఇష్యూ కార్డ్ అనేది ఆప్షన్ ఎనేబుల్ చేసే వరకు మనకి రేషన్ కార్డులో అబ్బాయి అయితే ఉంటాడు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ అయితే ఉంటారు. బట్ మనకి రేషన్ తీసుకోవడానికి పాసిబిలిటీ అయితే కాదు. సో ఇంకా కొంతమంది ఏమడుతున్నారంటే ఇప్పుడు మేము రేషన్ కార్డులో మా వైఫ్ అనేది యాడ్ చేసుకోవడం జరిగింది. సో టూ కపుల్స్ అంటే మా అమ్మ మా నాన్న అలాగే మా భార్య నేనున్నాను. ఇప్పుడు స్ప్లిట్టింగ్ పెట్టుకోవచ్చా అంటే నేను రీసెంట్గా ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. డిజిటల్ సైన్ పెండింగ్ అని చెప్పేసి లేకుండా డిజిటల్ సైన్ నేను అప్రూవల్ అని చెప్పేసి రావడం జరిగింది. అంటే రేషన్ కార్డులు ఎక్కడం జరిగింది. ఇప్పుడు మేము స్ప్లిట్టింగ్ పెట్టుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీరు ఎటువంటి ప్రాబ్లం లేదు. So twenty one days complete అయినాక మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుంటే మీ పేరు ఎక్కిందంటే కనుక మీరు స్ప్లిట్టింగ్ కూడా మీరు మీ యొక్క రేషన్ కార్డు నుంచి సపరేట్ చేసుకోవచ్చు. అంటే కుటుంబంలో టూ ఫ్యామిలీస్ ఉంటే మీ అమ్మ మీ నాన్న అలాగే కొడుకు కోడలు ఎవరుంటే ఎవరైతే యాడ్ అయింటారో పర్సన్స్ మళ్ళీ తర్వాత స్ప్లిట్టింగ్ వెంటనే పెట్టుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం సో ఎవరైనా స్ప్లిట్టింగ్ పెట్టుకోవాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు యాడింగ్ చేసుకున్న తర్వాత ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత మీరు టూ కపుల్స్ ఉంటే కనుక మీరు స్ప్లిట్టింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు పెట్టుకుంటే మనకి వన్ ఎయిట్ డేస్ అయితే ఉంటుంది ఎస్ఎల్ అనమాట. అది కంప్లీట్ అయినాక మీకు కొత్త కార్డ్ అయితే వస్తుంది. సో పూర్తి ప్రాసెస్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మెంబర్ అడిషన్ సంబంధించి యాడ్ చేయడం జరిగింది. సో యాడ్ చేసినాక ఆ పర్సన్ అనేది ఆన్లైన్లో అయితే మనకి పేరు అయితే చూపిస్తుంది, కానీ ఈ పాస్ మిషన్లో వాళ్ళు రేషన్ తీసుకుంటే చూపించదు అనమాట. సో ఈ పాస్ మిషన్లో చూపిస్తుందా లేదో కూడా మీకు చూపిస్తానండి. ఎందుకంటే మనకి ఆర్సీ డీటెయిల్స్ అని చెప్పేసి మనం రేషన్ తీసుకున్న తర్వాత ఆ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఎంతమంది రేషన్ తీసుకుంటున్నారని చెప్పేసి కూడా డేటా రావడం జరుగుతుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మా సచివాలయంలో రీసెంట్గా ట్వంటీ వన్ డేస్ బ్యాక్ అనేది మెంబర్ అడిషన్ చేయడం జరిగింది. సో ఆ పర్సన్ యొక్క టీ నెంబర్ ద్వారా వాళ్ళ యొక్క డేటా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కార్డులో కూడా వాళ్ళు నిజంగా యాడ్ అయ్యారు లేదా అని చెప్పేసి కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ చూపిస్తాను అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గ్రామ సచివాలయం సంబంధించి రీసెంట్గా అప్లై చేసినటువంటి మెంబర్ అడిషన్ సంబంధించి ఒక పర్సన్ అయితే తీసుకుంటున్నాను. సో తీసుకోవాలంటే ఫస్ట్ మనకి టీ నెంబర్ అనేది కావాలి. సో టీ నెంబర్ కావాలంటే ఎలా తెలుసుకోవాలంటే మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వరకు ఏపీసీ పోర్టల్లో వ్యూ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి ఉంటుంది. అందులో మన యొక్క డేటా అనేది ఎప్పుడైనా ఏ సంవత్సరంలో అయినా చేసిన డేటాను కూడా మొత్తం అక్కడ ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నేను గ్రామ సచివాలయంలో అయితే అప్లై చేయడం జరిగిందండి. సో అప్లై చేసినటువంటి టీ నెంబర్ ద్వారా మనకి ఇక్కడ మెంబర్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో వారి యొక్క డేటా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, వాళ్ళు రేషన్ కార్డులో నిజంగా ఎక్కారా లేదని చెప్పేసి కూడా క్లియర్గా తెలుసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ మొత్తం మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చి చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వ్యూ ట్రాన్సాక్షన్ క్లిక్ చేసి ఇక్కడ రీసెంట్గా యాడ్ చేసినటువంటి ఒక పర్సన్ యొక్క టీ నెంబర్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో వాళ్ళకి చూపిస్తాను ఇక్కడ మీకు. సో ఇక్కడ సో వన్ పర్సన్ అనేది నేను టీ నెంబర్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక టీ నెంబర్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి వ్యూ అని చెప్పేసింది కదా. సో వ్యూ మీద స్టేటస్ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ డిజిటల్ సైన్ పెండింగ్ అని చెప్పేసి ఇష్యూ కార్డ్ అని చెప్పేసి రావడం జరిగింది. అంటే చాలామందికి ఈ విధంగా అయితే వచ్చింటుంది. సో ఇక్కడ ఇలా వచ్చినప్పుడు మీకు రేషన్ కార్డు అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఈ పాస్ మిషన్ దగ్గర అంటే డీలర్ షాప్ దగ్గర మీకు ఈ పాస్ మిషన్లో రేషన్ తీసుకోవడానికి పేరు చూపించదు. సో ఎందుకు చూపించదు అంటే ఇక్కడ మనకి ఇష్యూ కార్డ్ అని చేయాలి. అంటే గవర్నమెంట్ అనేది ఈ ఆప్షన్ ఇంకా తీసుకురాలేదు. సో ఇష్యూ అనేది చేస్తే మీకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే రేషన్ కార్డులో వీళ్ళు యాడ్ అవ్వడం జరిగింది. కానీ రేషన్ తీసుకున్నప్పుడు పేరు చూపించదు. సో చాలామందికి ఇదే సమస్య ఉంది. సో ఇది క్లియర్ చేసేంత వరకు మీరు ఏం చేయడానికి అవకాశం లేదు. సో ఇక్కడ నేను టీ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో వీళ్ళు యాడ్ అయ్యారు లేదా, సో రేషన్ కార్డు యాడ్ అయ్యారు లేదా చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ యాడ్ అయితే రేషన్ కార్డు కూడా మనము ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే పాత రేషన్ కార్డు పద్ధతులు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకున్నామో అదే విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అది కూడా మీకు వీడియో చేసాను, చూడండి ఒకసారి. సో నేను ఇక్కడ క్లోజ్ చేస్తున్నాను. సో వీళ్ళు ఎంతమంది ఉన్నారు కూడా మీకు చూపిస్తానండి. సో నేను ఇక్కడ వీళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి కూడా ఇక్కడ నేను కాపీ చేశాను కదా. సో ఎంతమంది ఉన్నారు వీళ్ళు రేషన్ కార్డులో మీకు చూపిస్తాను. అంటే ప్రివ్యూలో కనిపిస్తుంది అనమాట. సో అప్లికేషన్ చేసినప్పుడు ఎంతమంది ఉన్నారని చెప్పేసి మొత్తం చూపించడం జరుగుతుంది. సో దాదాపుగా ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారండి. సో ఫైవ్ మెంబర్స్లో ఇక్కడ వన్ మెంబర్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో మీకు డేటాను చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి ఇద్దరు కొడుకులు, అలాగే డాటరు, హస్బెండ్, వైఫ్ అని చెప్పేసి ఉన్నారు. సో దాదాపు ముగ్గురు అయితే ఉన్నారు చిల్డ్రన్స్. సో మరొకరిని యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి దాదాపుగా ఇక్కడ సో మనం ఇది ఎప్పుడైతే కాపీ నెంబర్ తీసుకున్నాం కదా, టీ నెంబర్. సో నేను ఒకసారి గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసి ఈపీడిఎస్ అని చెప్పేసి యాప్ అనేది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసినట్టే ఫస్ట్ ఆప్షన్ ఈ విధంగా వస్తుంది. సో ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే సో మనకి ఇక్కడ ఎర్రర్ అయితే వస్తుంది. మరొకసారి అయితే మీరు బ్యాక్ వచ్చేసి మరోసారి రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేసి మరొకసారి మీరు ఇక్కడ ఈపీ ఈపీడిఎస్ అని చెప్పేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినట్టు ఈ విధంగా అయితే వస్తుంది. మరొకసారి అయితే ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఒకసారి అయితే నేను బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేస్తాను అండి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు టీ నెంబర్ తీసుకున్నాం కదా, ఆ టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మీకు వీటికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక్కోసారి పనిచేస్తుంది, ఒకసారి పని చేయలేదండి. సో నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నానండి. సో క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ సర్చ్ అని చెప్పేసి ఉందో సర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే చూడండి మనకి ఇక్కడ దాదాపుగా ఎంతమంది ఉన్నారని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి మనకి టోటల్గా ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో మనం వన్ మెంబర్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వన్ మెంబర్ అనేది మనము మెంబర్ కింద వన్ మెంబర్ అనేది అప్లికేషన్ మెంబర్స్ డీటెయిల్స్లో యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు మనకి స్టేటస్ అనేది అప్రూవల్ అయింది. సో కార్డు అప్రూవల్ అయింది మెంబర్ అడిషన్ సంబంధించి. అలాగే వన్ మంత్ వన్ మెంబర్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి రేషన్ కార్డ్ నెంబర్ అయితే రావడం జరిగింది. సో టూ ఎయిట్ జీరో అని రేషన్ కార్డ్ నెంబరు, అలాగే ఇక్కడ మనకి మనకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఐడి రావడం జరిగింది. సో ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అనేది కాపీ చేస్తున్నాను అండి. సో కాపీ చేసి మరొకసారి మనం గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ ఈపీఎస్ అని చెప్పేసి ఆప్షన్ అనేది ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. సో ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీ రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారని చెప్పేసి తెలుసుకోవచ్చు. అంటే కొత్తగా యాడ్ చేసినాక ఆ పర్సన్ యాడ్ అయినా లేదా కూడా తెలుసుకోవచ్చు అండి. సో మీకు సింపుల్గా ఎటువంటి లాగిన్ లేకుండా మీ దగ్గర టీ నెంబర్ ఉంటే ఈ విధంగా ప్రాసెస్ చేసుకోవచ్చు. మీరు యాడ్ అయినా లేదని చెప్పేసి తెలుసుకోవచ్చు అండి. సో మీరు యాడ్ అయ్యారా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. సో ఇక్కడ నేను రిపోర్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. రిపోర్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఎంఐఎస్ అని చెప్పేసి వస్తుంది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే రేషన్ కార్డ్ సర్చ్ అని చెప్పేసి ఉంటుందండి. ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇప్పుడు ఏదైతే మనము రేషన్ కార్డ్ నెంబర్ అనేది తీసుకోవడం జరిగింది కదా, టీ నెంబర్ ద్వారా రేషన్ కార్డ్ నెంబర్ తెలుసుకోవడం జరిగింది కదా. సో ఇప్పుడు ఇందులో రేషన్ కార్డులు ఆన్లైన్లో యాడ్ అయ్యారా లేదా చెప్పేసి కూడా మనం చూద్దాము. సో సైట్ అయితే కొంచెం స్లోగా ఉంటుంది, మీరు ఒకటి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు అయితే వర్క్ అవుతుంది. సో మీకు ఏమైనా రేషన్ కార్డు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక కింద WhatsApp గ్రూప్ లింక్ ఉంది, అందులో డైరెక్ట్ జాయిన్ అయ్యి నాతో కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు నాకు ఫోన్ చేసి మీకు ఉన్నటువంటి సందేహాలు అనేది మీరు తీర్చుకోవచ్చు అనమాట. సో నేను కింద WhatsApp గ్రూప్ లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి అక్కడ. సో ఇక్కడ మనకి సైట్ ఒక్కోసారి స్లోగా ఉంటుంది. సో ఎటువంటి ప్రాబ్లం మీరు చెక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో మీకు ఇప్పుడు రేషన్ కార్డులు యాడ్ అయిన తర్వాత మనకి ఈ పాస్ మిషన్లో రేషన్ తీసుకోవడానికి పేరు అయితే రాదు. సో వాళ్ళకి వస్తుందా లేదా అని చెప్పేసి కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఒకవేళ వస్తుందా లేదా, సో ఒకవేళ వస్తే మనకు రేషన్ ఇవ్వడం లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో వస్తుందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు. అంటే మనం రేషన్ తీసుకున్నామా లేదా, ఆ పర్సన్ యాడ్ అయ్యా లేదా, ఎన్ని ఎన్ని ఇప్పుడు ప్రజెంట్గా మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం. సో ఫోర్ మెంబర్స్ ఉంటే ఒక వ్యక్తికి ఫైవ్ కిలో రేషన్ అనమాట. సో అట్లా ఇరవై కిలోల రేషన్ ఇస్తుంది. సో ఆ విధంగా ఏ డేట్లో మనం తంబేసాం, ఏ డేట్లో మనం తీసుకున్నాం అని చెప్పేసి మొత్తం రావడం జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నేను రేషన్ కార్డ్ నెంబర్ అనేది కాపీ చేశాను కదా, సో ఆ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ ఆర్సీ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి మనకి రేషన్ కార్డు సంబంధించి ఇప్పుడు మనం మెంబర్ని ఒక వన్ మెంబర్ని యాడ్ చేయడానికి జరిగిందా అంటే ఇక్కడ మనకి టోటల్గా రేషన్ కార్డులో ముందుగా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో మరొక మెంబర్ని రిమైనింగ్స్ మరొకరిని అయితే యాడ్ చేయడం జరిగింది. సో యాడ్ చేసినప్పుడు ఆ పర్సన్ అనేది రేషన్ కార్డులో యాడ్ అయ్యారు లేదని చెప్పేసి కూడా ఈ విధంగా సింపుల్గా తెలుసుకోవచ్చు ఆన్లైన్లో. సో మీకు రేషన్ కార్డులో యాడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, మీరు ఏ స్కీమ్కైనా ఎలిజిబుల్ అవుతారు. బట్ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు అనేది మనకి రానికే అవకాశం లేదు. మీరు ఈ విధంగా ఈ వెబ్సైట్లో ఈ రేషన్ కార్డు సంబంధించి మీరు డేటా అనేది తెలుసుకొని మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ద్వారా ఈ విధంగా ఈ వెబ్సైట్లో స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మరొకసారి చెప్తున్నా అండి, ఎవరైతే మెంబర్ అడిషన్ చేసుకున్న తర్వాత టూ కపుల్స్ ఉంటే గిన మీరు మీకు సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు అనేది స్ప్లిట్టింగ్ పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో చూడండి, మనకి దాదాపుగా ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు కదా, ఇక్కడ మనకి యాడ్ అవ్వడం జరిగింది. సో చూడండి, ఇక్కడ మనకి మెంబర్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ విధంగా మనకి సింపుల్గా తెలుసుకోవచ్చు అండి, మీకు సంబంధించి మీ యొక్క డేటా అనేది ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మెంబర్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మరొకసారి ఈ నెంబర్ని కాపీ చేస్తున్నాను. సో కాపీ చేసి వీళ్ళకి రేషన్ వస్తాయా లేదా చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు ఇక్కడ. సో నేను మరొకసారి అయితే బ్యాక్ వచ్చేస్తున్నానండి. సో ఇక్కడ బ్యాక్ వచ్చేస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఈపీఎస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో హోమ్ మీద క్లిక్ చేయండి. సో హోమ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఆర్సీ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మరొకసారి నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వీళ్ళు ఈ ఆధార్ మీద ఈ రేషన్ మీద వీళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి సో చూడండి, ఇక్కడ మనకి రేషన్ కార్డులో ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో అక్కడ మనకి ఫైవ్ మెంబర్స్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. సో చూడండి, ఇక్కడ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు మనకి. సో వీళ్ళు మనకి రేషన్ అనేది తీసుకోవడం జరిగింది. సో మనకి ఏ టైంలో తీసుకున్నారని చెప్పేసి డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది. సో అక్కడ మనకి ఇద్దరు చిన్న పిల్లల్ని అయితే యాడ్ చేసాం కదా ఆల్రెడీ, ఇంకా మరొక పిల్లల్ని అయితే యాడ్ చేసాం, ఆ పేరు అనేది లేదు. సో ఇక్కడ ఈ విధంగా మీకు ఇది ఈ పాస్ మిషన్ అంటే డీలర్ షాప్ దగ్గర ఇది చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇది మనం ఆన్లైన్ చేసుకోవచ్చు, మనకు రేషన్ వేస్తున్నారు లేదా, లేకుంటే ఏమైనా ఏమన్నా తీసుకోవడం జరుగుతుందా అని చెప్పేసి ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో ఇక్కడ మనకి అక్కడ ఫైవ్ మెంబర్స్ చూపించింది, ఇక్కడ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో ఫోర్ మెంబర్స్ ఉన్నారంటే మనకి ఈ పాస్ మిషన్లో వీళ్ళు రేషన్ తీసుకోవడానికి పేరు అనేది రాలేదు, ఓన్లీ ఆన్లైన్లో రేషన్ కార్డులో పేరు అనేది యాడ్ అవ్వడం ఉంది. సో ఈ విధంగా మరి మీరు మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఎవరైతే యాడ్ చేసుకున్నారో ఆన్లైన్లో అయితే ఉంటారు, రేషన్ తీసుకోవడానికి అయితే ఈ పాస్ మిషన్లో అయితే ఉంటారండి. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్ని ఎటువంటి లాగిన్ లేకుండా మీ యొక్క టీ నెంబర్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎవరైతే యాడింగ్ చేసుకొని స్ప్లిట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే మీరు ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిన వెంటనే digital sign pending issue card అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు, స్ప్లిట్టింగ్ అని పెట్టుకోవచ్చు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్క్ అవుతుంది. మీరు స్ప్లిట్టింగ్ పెట్టుకొని మళ్ళీ ఈకేవైసీ చేసుకుంటే కంప్లీట్గా మీకు నూట ఎనభై రోజుల్లో అప్రూవల్ రావడం జరుగుతుంది, మీకు మరి కొత్త కార్డు అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా రేషన్ కార్డు సంబంధించి ఉన్నటువంటి డౌట్స్ అన్ని మీకు క్లియర్ అని చెప్పేసి అనుకుంటున్నాను. డిజిటల్ సైన్ అయిన వాళ్ళకి మీరు రేషన్ కార్డులు అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది, కానీ రేషన్ డీలర్ షాప్ దగ్గర మీరు రేషన్ తీసుకోవడానికి పేరు అనేది ఈ పాస్ విషయంలో మీకు చూపించదు. సో ఇదండి మీరు అడిగినటువంటి ప్రతి ఒక్క కామెంట్కి చాలామంది కామెంట్ దీని గురించి అడిగారు, అందుకోసం వీడియో చేద్దామని చెప్పి చేశాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. Jai Hind.